హాయ్ అండి, ఈ సమ్మర్కి ఎప్పుడు కూడా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది అన్నమాట. అందులో హెల్తీగా మనం బాదం పౌడర్ తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు ఇలా చల్ల చల్లగా బాదం పాలు తాగొచ్చు. ఒక కప్పు బాదం పప్పును తీసుకుని వేడి నీటిలో ఒక్క నిమిషం పాటు ఉంచి వెంటనే పొట్టు తీసేసుకోవాలండి. ఎందుకంటే ఈ బాదం పప్పు ఎక్కువసేపు ఉంచకూడదు, మనం మిక్సీ పట్టేటప్పుడు మనకు ముద్దలా వచ్చేస్తుంది అన్నమాట. వెంట వెంటనే తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఈ బాదం పప్పుని ఒక పొడి క్లాత్ మీద కనీసం ఒక గంట అయినా సరే ఆరబెట్టుకోండి. తడన్నది ఎక్కడా ఉండకూడదు అన్నమాట. ఒక గంట సేపు ఇలా ఆరబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ బాదం పప్పుని అన్ని వైపులా సమానంగా వేగేటట్టుగా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ మారేంతవరకు ఇలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపులు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక అరకప్పు పట్టికి బెల్లపు పొడి వేసుకోండి. 4 యాలుక్కాయలు వేసుకోండి. మీకు నచ్చితే పంచదార అయినా వేసుకోవచ్చు. నేను పట్టిక బెల్లంతో చేస్తున్నాను అనమాట. మిక్సీ జార్ మీద మూత పెట్టేసి చక్కగా ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం ఇందాకలా వేయించి పెట్టుకున్నాం కదా, చల్లారి పెట్టుకున్నాం కదా, బాదం పప్పు మొత్తం కూడా వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకుని మీరు చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. బాదం పప్పు తడి లేకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది, లేకపోతే ముద్దలా వచ్చేస్తుందన్నమాట. నేను కొద్దిగా చేసుకున్నానండి. మనం కొద్ది కొద్దిగా చేసుకుని ఇలా పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వాడుకోవచ్చు అన్నమాట. ఎక్కువ చేసేసి పెట్టడం కంటే ఇలా మనకి ఒక 20 రోజుల పాటు వచ్చేటట్టుగా మంచిగా చేసేసుకుని ఇలా బాక్స్లో పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకి కావలసినప్పుడు మనం వేడిగంటే వేడిగా, చల్లగంటే చల్లగా చక్కగా బాదం పాలు కలిపేసి ఇచ్చేయచ్చు. చూడండి, ఇలా చక్కగా పాలు మరిగించుకుని ఒక 4 టేబుల్ స్పూన్లకి ఈ బాదం పౌడర్ వేసేసుకుని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు గ్లాసెస్లో వేసుకుని తాగొచ్చు.